Welcome to K T V news. ఈరోజు మనం కాకినాడలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడైతే శానిటైజింగ్ వర్కర్స్ తమ కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలంటూ ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. పదమూడు రోజుల నుంచి కూడా ఇక్కడ ధర్నా చేస్తున్నాం, మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు మనం వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు C H Vijay Kumar, Kakinada general హాస్పిటల్లో శానిటేషన్ వర్కర్స్ యూనిట్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. గత పదమూడు రోజుల నుండి ఈ సమ్మెను మేము చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రెండు వైపులా పిఎఫ్ కట్ చేస్తున్న దానిపై అధికారులకు, కలెక్టర్ గారికి, మన సూపరింటెండెంట్ గారికి, కాంట్రాక్టర్ నోటీసు ఇవ్వడం జరిగింది. ఈరోజు పదమూడవ రోజు చేరుకుంది. మొన్న రెండు రోజు రెండు రోజుల క్రితం మన కాంట్రాక్టర్ గారు వచ్చి మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. కానీ అది ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇవాళ మాత్రం చర్చలు మొదలవుతున్నాయి. ఈ చర్చలు మాకు సానుకూలంగా ఉంటే కనుక ఈ ఈ ఆందోళనని ఏం చేయాలో మనంతగా మళ్ళా రేపు మేము వివరిస్తాము. అయితే తప్పనిసరిగా మాకు కత్తిరించిన పిఎఫ్ మా ఖాతాలో జమ అయినంత వరకు మాత్రం ఈ పోరాటం చేస్తూనే ఉంటాము. మేము న్యాయమైన కోరిక అడుగుతాం తప్ప మేము లేనిది అడగ అడగట్లేదు. ఎందుకంటే ఈ చాలీ చాలని జీతాల్లో పన్నెండు వేల నాలుగు వందల రూపాయలతో ఏమి ఇంటద్దె ఆరు వేల రూపాయలు అయిపోయింది. గ్యాస్ పెరిగిపోయింది, వంట నూనె పెరిగిపోయింది, పప్పులు ఉప్పులు అన్నీ పెరిగిపోయి ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ప్రజలు, అధికారులు, మన రాజకీయ నాయకులు కూడా దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇప్పటికే చాలా పదిహేను రోజులు పదమూడు రోజులు కావాల్సి వస్తుంది. మళ్ళా కానీ మీరు ఇది కానీ మీరు త్వరలోనే సమస్య పరిష్కారం కాకపోతే కనుక వివిధ వివిధ రూపాల్లో ఆందోళన చేపడతామని కోరుతూ.
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ హాస్పిటల్లో పనిచేస్తున్నామండి వర్కర్స్ కింద. మేము పదమూడు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాం. డ్యూటీలు చేసుకొని ఆరింటికి వెళ్ళి పది పన్నెండింటి వరకు డ్యూటీలు చేసుకొని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేస్తున్నామండి. న్యాయంగా అడుగుతున్నామండి. ప్రతి ఒక్కరికి తెలుసు ఇక్కడ ప్రతి ధరలు పెరిగిపోయిందని. మేమేమి వివరంగా ఎవరికి చెప్పక్కర్లేదు. మా జీతాలు పన్నెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఇస్తున్నారు. మాకు పదహారు వేలు జీతం అన్నారు. మాకు కాంట్రాక్టర్ గారు రెండు వైపు, ఒకవైపు కాంట్రాక్టర్ గారిది, ఒకవైపు మాది పిఎఫ్ కట్ అవ్వాలి. కానీ రెండు వైపులు కాంట్రాక్టర్ గారు మా వైపే కట్ చేస్తున్నారు. అవి మా వర్కర్స్కి అందరికీ మా వైపు కట్ చేసిన డబ్బులు మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఇరవై ఆరు వేలు జీతం పెరిగింది. ఆ ఇరవై ఆరు వేల జీతం కూడా మాకు న్యాయ ప్రకారంగా మేము అడుగుతున్నాం తప్ప అన్యాయంగా ఏమి అడగడం లేదు. ఒక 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 వస్తువు అక్కడ ఉందనుకోండి, ప్రతిది ఒక చిన్న వస్తువు ఉన్నా, ఒక కాగితం ఉన్నా, ఎక్కడున్నా మేము టిఫిన్ చేస్తున్నా కూడా ఫోన్ చేసి మీరు వెంటనే వచ్చి ఆ కాగితం తీయండి అంటారు. ఒక అరగంట లేట్ అయినా నా డ్యూటీలో ఆగిపోమంటారు. అలాగే ప్రతిదీ మేము నిధులు అలాగే చేసుకుంటూ వస్తున్నాం. ఏది బాగోపోయినా మమ్మల్ని అడుగుతారు, మీరు బాగా చేస్తేనే కదమ్మా నాకు కాంట్రాక్ట్ ఇస్తారని అంటారు. అలాగే ఇప్పుడు వరకు మేము అలాగే చేసుకుంటూ వస్తున్నామండి. మా కాంట్రాక్టర్ గారికి కూడా తెలుసు మా వల్ల ఆయనకి ఎంత మంచి పేరు వచ్చిందో. కా సూపరింటెండెంట్ గారు, కాంట్రాక్టర్ గారు ఇది దృష్టిలో పెట్టుకొని మాకు ఒంట్లో బాగోపోయినా రెండు రోజులు సీఎల్ ఇస్తారని మూడు నెలలకు మూడు రోజులు సీఎల్ ఇస్తారు. ఆ మూడు రోజులు సీఎల్ అయిపోతే అప్పుడు కూడా ఒంట్లో బాగోపోతే మా జీతం కట్ అయిపోతుందని మేము ఎంత ఒంట్లో బాగోపోయినా వచ్చి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పని చేస్తుంటాం. ఎంత పని చేస్తామో అందరికీ తెలుసండి. ఇక్కడ వచ్చిన రోగులకి రోగుల దగ్గర ఉన్న ఒక పేషెంట్ దగ్గర ఒక మనిషి ఉండాలి, కానీ ఒక ఐదుగురు ఉంటున్నారు. ఏంటమ్మా ఇంత గత్తర చేస్తున్నారంటే మా సమస్యలు బట్టి మేము వస్తున్నామమ్మా. అలాంటప్పుడు కూడా మేము ఎవరికి ఏమనకుండా ఒక పేషెంట్ దగ్గర ఐదుగురు ఉన్నారంటే ఒక వార్డులో ఒక ఐదు వందల మంది ఉంటున్నారు. ఐదు వందల మంది కింద మేము చేసుకుంటూ వస్తున్నాం, ఎవరి కింద చెయ్యమని అంటలేదు. ఈ కాంట్రాక్ట్లో ప్రతి ఒక్కరి కింద మేము ఏ మాట అనుకున్నా వాళ్ళు ఏ పని చెప్పినా చేసుకుంటూ వస్తున్నాం. అది దృష్టిలో పెట్టుకొని మాకు కట్ చేసిన పిఎఫ్ మాకు ఇప్పించి మా జీతాలు పెంచమని మేము అడుగుతున్నామండి.